రామారావు కదూ? బెజవాడలో నేషనల్ ఆర్ట్ థియేటర్ వారి నాటకాలు చాలా చూశాను. నా పేరు పేకెట్ శివరాం, గుర్తుపెట్టుకో. హాయ్ యోగానంద్.
రామారావు, డైరెక్టర్ గారు లేరోయ్.
ఆయన లోపల నుంచి వచ్చాక నేను చెల్లానని నేను చెప్పానని చెప్పు.
రామారావు,
2 నాళ్ళకి అప్పుడు వసూళ్ళు.
సరిగా అయ్యా.
నమస్కారం అండి.
ఓ, ఈ టైంకి నువ్వు ఇక్కడికి రావాలి అంటే కనీసం 4 గంటలకైనా లేవాలి కదా. ఇప్పుడు సినిమా తీయట్లేదయ్యా, డబ్బు లేదు, పెద్దవాడిని. ఈ విషయం నీతో చెప్పాలి అంటే అభిమానం అడ్డొచ్చిందయ్యా. ఏ రోజైనా నువ్వు ఆలస్యంగా వస్తావేమో ఆ వంక చూపించి నిన్ను పంపించేద్దాం అనుకున్నాను. కానీ గడియారాలే భయపడేంత క్రమశిక్షణతో ఉంటావని నేను ఊహించలేదు. అయిపోయింది, అయిపోయింది, ఏమీ అనుకోకు.
పెద్దవారు మీరు టైం చెప్పేది పాటించమనే కదండి. రానని ఎలా అనుకుంటారు? వస్తాను, క్షమించండి, ఇక రాను.
పాపం వెళ్ళిపోతున్నాడయ్యా, సినిమాల్లో నిలబడతాడనుకున్నాను.
సినిమాలో అతను నిలబడేటయ్యా, సినిమా రంగాన్నే అతను నిలబెడతాడు. చూస్తూ ఉండు.
బ్రదర్, తొందరపడుతున్నావేమో, ఇంకోసారి ఆలోచించకూడదు.
ఇంకా ఆలోచించడానికి ఏమీ లేదు. నేను ఖచ్చితంగా ఉంటాను, అందరూ అలాగే ఉండాలనుకుంటాను. ఈ జాబు సుబ్బారావు గారికి ఇవ్వు బ్రదర్.
రామారావు, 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 హెచ్ఎం రెడ్డి గారి మీద కోపాన్ని బిఏ సుబ్బారావు గారి మీద చూపిస్తే ఎలా?
వీరు మాత్రం ఏం చేశారు? 2 నెలల్లో సినిమా తీస్తామన్నారు, వచ్చి 8 నెలలైంది. నా వాళ్ళ గురించి కూడా ఆలోచించాలిగా. ప్రకాశ్రావు, ఆ జాబు సుబ్బారావు గారికి ఇవ్వు.
నువ్వు కూడా వెళ్ళిపోతావు అనుకోలేదు బ్రదర్.
వెనకడుగు నా రక్తంలో లేదు, ముందడుగు వేయడానికి ఈ దారి నచ్చలేదు. రా పాప, ఇక్కడ కూర్చోద్దు కానీ రా. రామ్మా.
మంచిదయ్యా. ఎందాక ప్రయాణం?
బెజవాడ.
వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయాడు. రాత రాసి పెట్టలేదయ్యా.
మనకా సార్?
యోగానంద్, నా సినిమా ఆలస్యం అయ్యేటప్పటికీ నీకు కూడా నేను అలసైపోయానయ్యా. నేను అన్నది అతని గురించి. అది ఆత్మాభిమానము అహంకారమో నాకు అర్థం కావట్లేదయ్యా.
సార్
రండి, టాంగా సిద్ధంగా ఉంది. నెల నిండా మనిషి చేత ప్రయాణం చేస్తారా? త్వరగా ఆసుపత్రికి తీసుకెళ్ళండి. వెళ్ళండి.
అన్నయ్య, పాపం మా కోసం మీరు కూడా బండి దిగేశారు. ఏ పని మీద వెళ్తున్నారో ఏమో.
పర్లేదు చెల్లెమ్మ, నేను రాత్రి బండికి వెళ్తాను. జాగ్రత్త.
ఎక్కడికి ఎక్కడికి వెళ్ళేది?
అదేంటండి రానని ఉత్తరం రాశాక?
రాశావులేవా బోడుత్తరం. నువ్వు నా హీరోవే, అగ్రిమెంట్ మీద సంతకం కూడా చేశావు, మర్చిపోకు.
ఇక్కడ పద్ధతులేమి నాకు నచ్చలేదు సుబ్బారావు గారు.
ఆగు. నీ నిజాయితీ నేను నిలబెడుతున్నాయా? ఇగో నీ సినిమాలు చూడాలనే ఆ పుట్టబోయే బిడ్డ నిన్ను ఆపాడయా. నువ్వు పెద్ద హీరో అవుతావయ్యా. ఇగో ఇగో డబ్బులు సర్దుబాటే, షూటింగ్ చేస్తావరా. రా, నువ్వు రా. జయంత్, నువ్వు ఎద్దుతో ఫైట్ చేస్తున్నావు, దాని కొమ్ములు వంచడానికి ప్రయత్నిస్తున్నావు.
ఎద్దేది?
ఇది ఎద్దు, కొంచెం పైకెత్తండి. ఇవి కొమ్ములు. Ramarao ready, roll camera,
Rolling sir.
action action. Ramarao Ramarao, camera తిరుగుతోందయా.
Ramarao action. ఎద్దు నుంచు.
ఎద్దు లేకుండా ఫైట్ ఎలా అండి?
కరెక్ట్ కట్. రామారావు, నువ్వు ఎద్దుతో ఫైట్ చేయక్కర్లేదయ్యా, దానికి డూపున్నాడు. నువ్వు క్లోజప్ లో ఫైట్ చేస్తే చాలు.
డూపా వాడబడు.
అడుగో వాడు.
మోసం. సినిమాలో యుద్ధాలన్నీ ఇలానే చేస్తారా?
లేక నిజంగా చేస్తారా?
అలా చేస్తే జనాన్ని దగా చేయడమే అవుతుంది. నేను నిజంగా చేస్తాను. దాన్ని తెప్పించండి.
దేన్ని?
ఎద్దుని.
ఏంటి దాంతో ఫైట్ చేస్తావా? ఎకతాళనుకున్నావా?
బ్రదరు, ఒక్కసారి దాని వాటం చూసావా? ఎత్తి కొదేస్తది.
రైతు బిడ్డను ఆ మాత్రం ఎందుకు భయపడితే హీరోని ఎలా అవుతాను? తెప్పించండి, తెప్పించండి.
రామారావు, నీ మొండితనం నీదే గాని చెప్పిన మాట వినవుగా. సరేనయ్యా, దాన్ని తెప్పించండి.
బుల్రెడ్డి, ఆ ఎద్దుని ఇటు తీసుకురా.
యాక్షన్.
ఇంతవరకు రంగంలో కుర్ర హీరో నేను ఒక్కడనే కదా, పోటీ లేదనుకున్నాను. గట్టి పోటీ దొరికిందే. ఈ సినిమాలో నువ్వు మాత్రమే హీరో కాదు, నేను కూడా. నన్ను నాగేశ్వరరావు అంటారు.
మీరు తెలికే మీ బాలరాజు నేను నా తమ్ముడు 3 సార్లు చూశాం.
భేష్. ఇంతకీ ఏ ఊరు మంది?
గుడివాడ పక్కన నిమ్ముకూరు.
ఓసోస్, మంది అక్కడే, గుడివాడికి అటుపక్కన వెంకట్రాఘపురం.
ఓ,
చెయ్యి విరిగినట్టుందే. డైరెక్టర్ గారు మీరైనా కాస్త జాగ్రత్తగా చూసుకోవాలి కదండి.
ఏంటి, ఆయన జంతువుల మీదకి వెళ్తుంటే మేము జాగ్రత్తలు తీసుకోవాలా? అప్పటికి నేను కట్టు కట్టు అంటూనే ఉన్నాను నాగేశ్వరరావు.
ఇతనికి కట్టు కట్టు అంటే కొట్టు కొట్టు అని వినిపిస్తుందండి.
మరే మన దేశంలో అయితే అందరినీ బాధపడేశాడు.
షూటింగ్ చేద్దామా?
ముందు ఆసుపత్రికి వెళ్దాం బ్రదర్.
అన్నదాత సుఖీభవ. నీ భోజనం టికెట్ వల్ల మా రోజు గడిచింది. ఇందా చెట్టియార్ కిళ్ళి.
ఇప్పుడు వద్దులే బ్రదర్, కొంచెం కడుపు తిప్పుతుంది.
అదేమిటోయ్, నువ్వు ఇంకా భోజనం చేయలేదు?
అనయ్య, అనయ్య,
తమ్ముడు,
అనయ్య,
నీకోసం ఎవరో వచ్చారు.
తమ్ముడు,
అనయ్య, ఈ కట్టేంటి? ఏమైంది?
అది షూటింగ్ లో
ఎద్దు మీదకెళ్తే ఎత్తి కుదేసింది.
ఇప్పుడు ఎక్కడుంది?
ఏంటి ఎద్దా? అన్నకు తగ్గ తమ్ముడువే.
సున్నుండలు, కజ్జికాయలు, కారపూస.
మేము ముగ్గురం రోజు పోటీ పడే ఆ మడత మంచం నువ్వు ఉన్నన్నాళ్ళు నీదే బ్రదర్.
నీదే.
తిన్నారంటే తంత మొత్తం మా అన్నయ్యకు.
ఇంట్లో అందరు ఎలా ఉన్నారు?
నువ్వు బాగుంటే బాగుంటారు. ఈ విషయం తెలిస్తే ఇంకేముంటారు? ఇందా వదిన నీకు ఉత్తరం రాసింది.
సరే, లోపలికి వెళ్ళి స్నానం చేయి, బయటికి వెళ్ళి భోంచేద్దాం.
బావకి రామతారకం వ్రాయినది. నీకక్కడ ఏ లోటు లేదని భావిస్తున్నాను. నువ్వు అనుకున్నది నెరవేరాలని కృష్ణమ్మని దుర్గమ్మని రోజు అడుగుతూనే ఉన్నాను. మా గురించి దిగులు పడకు. నిన్న మన రామకృష్ణుడికి సుస్థిగా ఉంటే ఆచార్య గారి దగ్గర చూపించాను. మూతతో 3 సార్లు ఇమ్మని మందునీళ్ళిచ్చారు. ఇప్పుడు బానే ఏడుస్తున్నాడు. నువ్వెప్పుడొస్తావా అని పక్కింటి అమ్మాయి తెగ అడుగుతోంది. ఎందుకో బోధపట్టం లేదు. రేపు మాపు తిట్టేద్దాం అనుకుంటున్నాను. నన్ను త్వరగా నీ సినిమాకి తీసుకెళ్ళి బావా. నీతో కలిసి నిన్ను చూడాలనుంది. ఆరోగ్యం జాగ్రత్త. ఇట్లు నీ రామతారకం.
అన్నయ్య, అన్నయ్య, ఏమైంది అన్నయ్య? అన్నయ్య,
ఏం లేదు, కొంచెం కళ్ళు తిరిగినట్టుంటేను. నువ్వు వెళ్ళి స్నానం చేయి.
ఎన్ని రోజుల నుంచి?
ఏమిటి?
ఆకలి.
నువ్వు చెప్పకపోతే నేను చచ్చినట్టే.
4 రోజులు పస్తులుంటే ప్రణయం వస్తుందా? మా సుబ్బారావు గారికి డబ్బు కుదరలేదు, కుదరగానే ఇస్తారు.
మరి అప్పటిదాకా లే, వెళ్దాం రా. నువ్వు ఇంకా ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండటానికి వీల్లేదు.
ఎక్కడికి వచ్చేది? అటో ఇటో తేలకుండా అడుగు తీసేది లేదు.
రైతు బిడ్డవి, రిజిస్ట్రార్వి, అన్ని వదులుకొని సినిమాల కోసం వచ్చేసావు. అన్నం కూడా మానేస్తే ఎలా బతుకుతావన్నయ్యా? ఈ విషయం తెలిస్తే అమ్మా నాన్న అల్లాడిపోతారు, వదిన బ్రతకదు.
ఇదంతా వాళ్ళ కోసమే తమ్ముడు. గాయం నయమైతే మళ్ళీ షూటింగ్కి వెళ్ళొచ్చు, ఏ సమస్య ఉండదు. ఈసారి ఎద్దుని నేనే కుదేస్తా.
అయితే నేను కూడా ఇంకా బెజవాడ వెళ్ళను, నిన్ను చూసుకుంటూ నీతోనే ఉంటాను.
అది కాదు తమ్ముడు.
రామారావు.